Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం వల్లెపు ఆదినారాయణ వడ్డెర కులానికి చెందిన మరణం పట్ల ప్రగాఢ సానుభూతి తెలిపిన భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఎమ్మెల్సీ అనే అంశం. ఇటీవల కాలంలో ఆటో ప్రమాదానికి గురి అయ్యాడు నల్పిడిపల్లె గ్రామానికి చెందిన వల్లెపు ఆదినారాయణ. వల్లెపు ఆదినారాయణ మృతి పట్ల ప్రగాఢ సానుభూతిని తెలిపేందుకు నలిపిడిపల్లెకు వెళ్ళాడు ఎమ్మెల్సీ అయినటువంటి భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి. భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి ఆయన కుటుంబానికి పరామర్శించడానికి వెళ్ళాడు అంటే ఆ కుటుంబం తెలుగుదేశం పట్ల చాలా అభిమానం చూపిస్తున్నట్లే కదా, తెలుగుదేశం అండగా ఉన్నట్లే కదా. అటువంటి స్థితిగతులు ఆలోచించే భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి పులివెందుల నియోజకవర్గం పక్కన ఉన్నటువంటి పులివెందుల పట్టణం పక్కన ఉన్నటువంటి నలిపిడి గ్రామానికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించాడు అంటే ఆదినారాయణ తెలుగుదేశానికి సేవలు అందించినట్లే కదా. ఏది ఏమైనప్పటికీ ఇది గుర్తుపెట్టుకొని ఆటో ప్రమాదంలో మృతి చెందిన వడ్డెర కులానికి చెందిన వల్లెపు ఆదినారాయణ కుటుంబాన్ని పరామర్శించాడు. ఆయన కుమారుడు అయినటువంటి వల్లెపు రమేష్తో ఆయన మాట్లాడారు. ఆ కుమారునికి ప్రగాఢ సానుభూతిని తెలిపారు. కుటుంబం అందరినీ కూడా ఆయన పలకరించారు అనేదే ఈ చిన్న అంశం. అంటే ఇది వార్తా కథనంగా నేను ఎందుకు చెప్తూ ఉన్నాను అంటే పులివెందుల్లో వడ్డెర కులాలు ఉన్నాయి. వడ్డెర కులాల విషయంలో కొంతమంది నిర్లక్ష్య వైఖరి వ్యవహరిస్తూ ఉన్నారు. వడ్డెర కులానికి చెందిన వడ్డెర కులానికి చెందిన కొంతమంది అధినాయకులుగా కొనసాగుతూ ఉన్నారు. ఏది ఇప్పుడుండే పరిస్థితి. కొంతమంది వడ్డెర కులంలో కౌన్సిలర్లు అయ్యారు. కొంతమంది ప్రస్తుతం ప్రస్తుతం మున్సిపల్ చైర్పర్సన్ అధికార ఆ పార్టీని కైవసం చేసుకున్నారు. ఆ మున్సిపల్ చైర్పర్సన్ కూడా వడ్డెర కులానికి చెందినవాడే. ప్రస్తుతం నేను ఈ వీడియో ఎందుకు చేశాను అంటే వడ్డెర కులం అనేది గుర్తించ గుర్తించారు, అది భూమిరెడ్డి రాంగోపాల్ రెడ్డి గుర్తించాడు అన్న సందేశం ఇచ్చినట్లుగా ఉంది. కాకపోతే నలిపిడిపల్లె గ్రామానికి వెళ్ళి ఒక వడ్డెర కులానికి చెందిన ఆదినారాయణ కుటుంబాన్ని, ప్రమాదవశాత్తు మరణించిన కుటుంబాన్ని హెచ్చరించడానికి హెచ్చరించడానికి వెళ్ళాడు అంటే వడ్డెరలో కూడా వడ్డెరలో కూడా నా తెలుగుదేశం పార్టీ ముందంజలో ఉంది అని తెలిపేందుకు వెళ్ళినట్లు ఉంది అనేదే నా సందేశం. మీ సీనియర్ జర్నలిస్ట్ దేరంగుల కృష్ణయ్య. నమస్తే.